నిన్న ఇంతకు ముందు హీరో నా చేతి నేను కలిసిన కదా అప్పుడు మా ఎంత బాగా ఆయన చేతులతోనే చేపలు పులుసు నేను మాట ఇచ్చినాడు ఆ మాట ఎంత కరెక్ట్ అవుతాం చూడ్డానికి వెళ్ళినాం ఉన్నాడా అత్తం మాలాగా అందులో పోయి ఎలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనెసి ఇంకో పక్క ఉప్పు వరగుండా పసుపు కొండ బాగా శాపంలో పట్టించి ఈరోజు బాగా ఈ తగ్గిపోయినా నూనె శాప మొక్కలు వేసి అందులో పెంచుకుంటు పులుపు నచ్చిందా కొంతసేపుడికి మూకుడు తీసి సల మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అప్ప ఆ వాసనకే నోరు ఊరిపోయి చాలా బాగుంది పక్కన బాగుపోతే అనుకోండి ఫస్ట్ టైం మా లాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుందో దానికి వంద ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తన్ని మొక్కుతాను